కాకినాడ జిల్లా ప్రత్తిపాడు. ఆంధ్ర రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అమలు చేయబోతున్న నూతన చట్టాలను వెంటనే రద్దు చేయాలని మీడియా సమావేశంలో All India Lawyers Association justice convener Bugata Siva మాటల ద్వారా ప్రభుత్వాన్ని హెచ్చరించారు. రాష్ట్ర వ్యాప్తంగా న్యాయవాదులు అందరూ కలిసి నూతన చట్టాలను రద్దు చేసేలా ఢిల్లీలో జంతర్ మంతర్ సెంటర్లో భారీ ఎత్తున నిరసనలు తెలియజేస్తామని, ఈ ప్రభుత్వ విధివిధానాలు అన్నీ ఆర్ఎస్ఎస్ మరియు ప్రధానమంత్రి మోడీ సొంత ప్రయోజనాలు తగ్గట్టుగా ఉండి ప్రజల ప్రయోజనాలు లెక్క చేయకుండా ప్రజాస్వామ్యాన్ని దెబ్బతీసేలా ఉందని, ప్రభుత్వం తన నిర్ణయాన్ని వెంటనే మార్చుకోవాలని, నూతన చట్టాలను రద్దు చేసే విధంగా నడుచుకోకపోతే పెద్ద ఎత్తున నిరసనలు చేపడతామని లాయర్ అవసరాల దేవి ప్రభుత్వాన్ని హెచ్చరించారు. సమావేశంలో పల్లారాజు, బండారు నరసింహారావు, బత్తిన సింహాచలం, చిట్టుమూరి రాఘవులు, కంద వెంకట్రాజు, ఐలాజ్ న్యాయవాదులు, నాయకులు పాల్గొన్నారు.
All India Lawyers Association for Justice ILAJ ఏర్పాటు చేసిన ఈ పత్రికా సమావేశానికి హాజరైన మీడియా మిత్రులకు, మా సహచర న్యాయవాద మిత్రులకు అందరికీ ఐలాజ్ తరపున ముందుగా అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, గత సార్వత్రిక ఎన్నికలకి ముందు యూనియన్ గవర్నమెంటు ఒక 3 నేర న్యాయ చట్టాలని రేపు జూలై 1వ తారీఖు నుంచి అమల్లోకి తీసుకురావడానికి చట్టసభల్లో శాసనం చేసి దాన్ని ఆర్డినెన్స్ రూపంలో రిలీజ్ చేయడం జరిగింది. ఏంటి ఈ 3 నేర న్యాయ చట్టాలు అని చూసినట్టయితే, ఇప్పటి వరకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఇప్పటి వరకు Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence Act అనే 3 చట్టాల ద్వారా పోలీసులు కానీ కోర్టులు కానీ ఈ సిస్టమ్ అంతా, జ్యుడిషియరీ సిస్టమ్ ఏదైతే ఉందో పోలీస్ కేసులకు సంబంధించి జ్యుడిషియరీ సిస్టమ్ పనిచేస్తూ ఉంది. యూనియన్ గవర్నమెంటు బీజేపీ ప్రభుత్వం సార్వత్రిక ఎన్నికలకు ముందు దాదాపు 146 మంది పార్లమెంటు, రాజ్యసభ, లోక్సభ సభ్యుల్ని బయటికి పంపించి ఏకపక్షంగా సొంత నిర్ణయంతో, ఏకపక్ష నిర్ణయంతో ప్రజల గొంతు నొక్కి ఒక 3 నేర న్యాయ చట్టాలని పార్లమెంట్ ఉభయ సభల్లో ఆమోదింపజేసుకుంది వాళ్ళు ఏకగ్రీవంగా. ఏంటి 3 నేర న్యాయ చట్టాలంటే, ఇండియన్ పీనల్ కోడ్ స్థానంలో భారతీయ న్యాయ సంహిత 2023, అలానే క్రిమినల్ ప్రొసీజర్ కోడ్ స్థానంలో భారత
ఈరోజు ఐలాజ్ తరపున ఐలాజ్ ఏపీ కండక్ట్ చేస్తున్న ఈ సమావేశానికి హాజరైన పత్రికా మిత్రులకి, తోటి అడ్వకేట్లకి అందరికీ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన నూతన నేర న్యాయ చట్టాల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది అవి అమల్లోకి వస్తేనే కానీ, ప్రజల్లోకి వెళ్తేనే కానీ దాని ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అనేది ఎవరికీ తెలియదు. అయితే ఏంటంటే ఇందులో ఐపీసీలో ప్రజెంట్ అది దాన్ని బిఎన్ఎస్గా మార్చారు. చాలా సెక్షన్లు అందులో తీసివేసి కొన్ని సెక్షన్లు కలిపారు. 80% ఆఫ్ the IPC అలానే ఉంచారు, కొద్ది కొద్ది మార్పులు మాత్రమే చేశారు. ఇందులో ముఖ్యంగా 10 మార్పులు చేయడం జరిగింది ఐపీసీలో. జనరల్గా ఐపీసీ సెక్షన్ 53 ప్రకారం శిక్షలు ఉంటాయి, 5 రకాల శిక్షలు ఉంటాయి. డెత్ పెనాల్టీ అని, ఇంప్రిజన్మెంట్ అని, డెత్ అండ్ ఇంప్రిజన్మెంట్ అని, అలాగే ఆస్తులను జప్తు చేయడం అని, ఫైన్ అని ఉంటుంది. ఇందులో కొత్తగా కమ్యూనిటీ సర్వీస్ అనే ఒక కొత్త శిక్షని తీసుకురావడం జరిగింది. అసలు ఈ కమ్యూనిటీ సర్వీస్ అంటే ఏంటో కూడా జనాలకు పూర్తిగా దీని మీద అవగాహన లేదు. అవగాహన లేని కమ్యూనిటీ సర్వీస్ని తీసుకొచ్చి దాన్ని శిక్షగా పెట్టారంటే సామాజిక సేవ చేయడం అనే దాన్ని శిక్షగా చూపిస్తున్నారు ఈవేళ కేంద్ర ప్రభుత్వం. ఇందులో సామాజిక సేవ అంటే ఏంటో వాళ్ళు క్లియర్గా చెప్పలేదు. సామాజిక సేవ అంటే వీధులు ఊడ్చడం కానీ, సినిమా హాల్లో కానీ, పార్కుల్లో కానీ ఉన్న చెత్తను తీసివేయడాన్ని శిక్షగా ఇందులో చూపించడం జరుగుతుంది కేంద్ర ప్రభుత్వం. ఇది మనుషుల మీద వేయడం వల్ల వాళ్ళ యొక్క హక్కులకి ఎంతవరకు భంగం కలుగుతుంది, వాళ్ళ స్వేచ్ఛని హరించి వేసే విధంగా ఉన్నాయి. ప్రస్తుతం కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన శిక్షలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వారి యొక్క స్వేచ్ఛకి భంగం కలిగించేగా, అలాగే రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా, రాజ్యాంగం మనల్ని పరిరక్షిస్తూ ఉంటుంది, అలాంటి రాజ్యాంగానికి తూట్లు పొడిచే విధంగా ప్రజెంట్ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఈ కొత్త బిఎన్ఎస్ చట్టంలో ఉండడం జరిగింది. అలాగే హిట్ అండ్ రన్ జనరల్గా దీన్ని 304A కింద ఐపీసీలో చూపించడం జరుగుతుంది. దీనిలో కొద్దిగా మార్పులు తీసుకొచ్చి ఎక్కువగా హ్యూజ్ ఫైన్స్ వేయడం అనేది జరుగుతుంది, 7 లక్షల నుంచి 10 లక్షల వరకు. సామాన్యుడు దీన్ని ఎంతవరకు భరించగలడు? అలాగే ఉన్నత కుటుంబాల్లో పుట్టిన వాళ్ళు ధనవంతులు అయితే దీన్ని భరిస్తారు, కానీ సామాన్యులు దీన్ని ఎంతవరకు భరిస్తారు అనేది ఇక్కడ మనం ఆలోచించవలసిన విషయం. అలాగే ఇంకొక విషయం ఏంటంటే మెంటల్ డిజార్డెడ్ పర్సన్స్ ఉంటారు, వాళ్ళని కూడా ప్రాసిక్యూట్ చేయడానికి ఈ బిఎన్ఎస్ లో కొత్తగా ఒక చట్టం తీసుకొచ్చింది. అసలు మెంటలీ డిజార్డెడ్ పర్సన్స్ అనే వాళ్ళే వాళ్ళు ఏమీ చెప్పలేరు. అలాంటిది ఈ బిఎన్ఎస్ లో మెంటల్లీ డిజార్డెడ్ పర్సన్స్ కూడా ప్రాసిక్యూట్ చేయవచ్చు అనే ఒక కొత్త చట్టాన్ని తీసుకురావడం జరిగింది. అలాగే ఉపాలో కూడా చాలా మార్పులు తీసుకురావడం జరిగింది. దీనివల్ల ప్రస్తుతం ఉన్న సామాజిక సేవ చేసే ప్రజలు, వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా ఇబ్బంది పడడం జరుగుతుంది. కేంద్ర ప్రభుత్వం ప్రతిపక్షాలను బయటికి పంపించి వాళ్ళు ఏకపక్షంగా నిర్ణయం తీసుకొని ఈ చట్టాలను అమల్లోకి తీసుకొచ్చి పోలీసులకు కానీ, న్యాయ కోవిదులకు కానీ, న్యాయవాదులకు కానీ ఏ విధమైన శిక్షణ ఇవ్వకుండా ఈ చట్టాలు రేపటి నుంచే అమల్లోకి వస్తాయని చెప్పడం చాలా అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది. దీని మీద వెంటనే కూడా కేంద్ర ప్రభుత్వం స్పందించి ఈ శిక్షల్లో మార్పులు ఏవైతే చేశారో వాటిని తగ్గించి పాత ఐపీసీలో వాళ్ళకి పేద ప్రజలకి న్యాయం జరిగే విధంగా ఉండాలి. మనం ఏదైనా ఒక చట్టాన్ని తీసుకొచ్చామంటే అలా కాకుండా పేద ప్రజల మీద అధిక భారాన్ని పడేలా ఉన్నాయి ప్రస్తుత చట్టాలు. కాబట్టి ఐలాస్ తరపున మేము ఈ చట్టాలను తీవ్రంగా ఖండిస్తూ దీనిలో తీసుకొచ్చిన మార్పులు పేద ప్రజలకు అనుగుణంగా ఉండే విధంగా ఉంటే మాత్రమే ప్రజలకు మీరు న్యాయం చేసినట్టు అవుతుందని, రాజ్యాంగాన్ని రక్షించినట్టు ఉంటుందని మేము కోరుకుంటూ ఐలాస్ తరపున ఈవేళ నిరసన కార్యక్రమాన్ని మేము చేపడుతున్నాం.
ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఐలెస్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నామండి. మరి ఈ రోజుని దేశవ్యాప్తంగా మరి ఐలెస్ వారు ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఈ నూతన న్యాయ చట్టాల మీద మరి ఎందుకు మేము బయటకు రావాల్సి వస్తుంది అనేది మరి మొత్తం దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా తెలియాలి. మరి ఈ మూడు చట్టాలని కూడా మార్పులు చేసి కేవలం పార్టీల యొక్క ఉనికిని కాపాడుకోవడం కోసం చేసిన చట్టాలుగా మేము భావిస్తూ ఉన్నాం. మరి ఈ చట్టాలు ప్రస్తుతం ఈ దేశంలో ఉన్నటువంటి పౌర హక్కుల మీద, అలాగే మరి ఎవరైతే ఉద్యమాలు చేసి ఆ చట్టానికి కూడా న్యాయం జరిపించడానికి ప్రయత్నం చేసేటువంటి ఉద్యమకారులు ఉంటారో వాళ్ళందరినీ అణిచివేయడానికి ఇది ఒక బూచీగా మాత్రం మేము టీవీలతో ఉన్నాం, భావిస్తూ ఉన్నాం మేము నిజంగా. మరి మానవ హక్కుల
Tam kut lian la yam.
Please do like, share, subscribe.